పెండింగ్ వేతనాలు చెల్లించకపోతే పోరుబాట తప్పదు. గౌరవ అధ్యక్షులు చాపల వెంకటేశ్వర్లు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు ధర్నా నిర్వహించారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు చాపల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ
మున్సిపల్ కార్మికులకు పెండింగ్ వేతనాలను తక్షణ విడుదల చేయాలని కోరారు. నాన్ ఆప్కాస్ మరియు ఆప్కాస్ కార్మికులుగా ఏర్పడే సందర్భంలో ఒక్కో కార్మికుడికి పన్నెండు వేల రూపాయల చొప్పున పన్నెండు లక్షల రూపాయలు ఎవరు తిన్నారో నిగ్గు తేల్చాలని ఆయన తెలిపారు. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు పెండింగ్లో ఉన్న వేతనాలు మూడు వేల రూపాయలు, సహజ మరణం కింద మరణించిన కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు చెల్లించడంతో మున్సిపాలిటీ పాలకపక్షం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన దుయ్యబట్టారు. మున్సిపల్ కార్మికులకు రైన్ కోట్లు, నివేశ స్థలాలు, గట్టి ఇళ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ట్రాక్టర్లు రిపేర్లు అయితే డ్రైవర్లే మరమ్మతుల ఖర్చులు భరించుకోవాలని కమిషనర్ హుకుం జారీ చేయడం మంచి పద్ధతి కాదని నియంతలాగా వ్యవహరిస్తున్నాడని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కార్మికులకు సబ్బులు, నూనె, పాదరక్షలు, న్యాయమైన సబ్బులు, నూనె, పాదరక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం కాని ఎడల పోరాటాలను దశల వారీగా తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ నాయకులు నెలవల హరికృష్ణ, మధు, మహాలక్ష్మమ్మ, రమణమ్మ, మణితేజ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, నాయుడుపేట. తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవాళ మూడు నెలలుగా ఆప్కాస్ కార్మికులకి వేతనాలు చెల్లించలేదు. అదేవిధంగా నాన్ ఆప్కాస్ కార్మికులకి గత తొమ్మిది నెలలుగా పెండింగ్ వేతనాలు చెల్లించడంలో ఈ నాయుడుపేట మున్సిపాలిటీ అలసత్వం వహిస్తా ఉంది. అదేవిధంగా నాన్ ఆప్కాసు ఆప్కాస్ కు చేరే క్రమంలో మున్సిపాలిటీ కార్మికులకి ఒక్కో కార్మికుడికి ఆరు వేలు లెక్కన పన్నెండు వేలు, మొత్తం పన్నెండు లక్షల రూపాయలు ఎవరు తిన్నారు? గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ పాలక వర్గాన్ని ప్రశ్నిస్తా ఉన్నా సరే ఏ మాత్రం పట్టించుకోకుండా కార్మికుల సొమ్ముని పన్నెండు లక్షల రూపాయలు గాది కింద పందికొక్కుల్లాగా ఈ నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు దోచుకు తిన్నారనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ కార్మికులను ఆప్కాస్లో నమోదు చేయడంలో గానీ ఈ పాలక వర్గం విఫలమైపోయింది. నివేశ స్థలాలు, గట్టి ఇళ్లు ఇవన్నీ కూడా నిర్మించి ఇవ్వాలనేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆప్కాస్లో నమోదు చేయడంలో ఆప్కాస్లో నమోదు చేయడంలో సుమారు పది మంది కార్మికులు చేయడంలో ఈ పాలక పక్షాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. మా డిమాండ్ల పట్ల నాయుడుపేట మున్సిపాలిటీ అధికారులు వెంటనే స్పందించి సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించాలి. లేని పక్షంలో ఇక మీదట దశ వారి దశల వారీగా పోరాటాలు కొనసాగుతాయనేసి తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఏదన్నా ట్రాక్టర్లు మరమ్మతు అయితే మున్సిపాలిటీ భరించాలా? ఇవాళ కొత్తగా చేరినటువంటి నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ట్రాక్టర్ రిపేర్ అవుతుందో వాళ్ళే భరించాలనేసి ఒక వింత పోకడలో పోతా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మున్సిపల్ కార్మికుల మధ్య, మున్సిపల్ కార్మికుల పట్ల, అదేవిధంగా ప్రజల పట్ల నాయుడుపేట మున్సిపాలిటీ కమిషనరు ఒక నియంతలాగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ పద్ధతి మారాలనేసి మేము కోరుతా ఉన్నాం. మా ఏ అయితే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఆ పరిష్కారం వరకు మా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామనేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year.